సరే, ప్రభుత్వం మారింది. వీళ్ళనాడు కొనసాగుతున్న పథకాలే కాదు వ్యవసాయ పథకాలు, వాటికి అదనంగా మేము చేస్తామన్నారు, చాలా గప్పాలు కొట్టారు. అవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈరోజు కేవలం ఏడు వందల యాభై రూపాయల కోట్లు ప్రీమియం కట్టాల సర్కారు. రైతు బీమా పథకం అమల్లో ఉండాలంటే ఈ సర్కారు ప్రీమియం కట్టవలసినటువంటిది ఏడు వందల యాభై కోట్లు. ఈ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ సర్కారు ప్రీమియం కట్టని కారణంగా, ఆ కిస్తు కట్టని కారణంగా దాదాపు ఏడు వేల పైచిలుకు మంది రైతులు ఎవరైతే ఇటీవలి కాలంలో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో మొత్తము వాళ్ళ క్లెయిమ్స్, ఆ బిల్స్, ఆ ఫైల్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఎల్ఐసి దగ్గర పెండింగ్లో ఉండేటువంటివి ఉన్నాయి. అవి కాక ఈ ఇంటర్రెగ్నమ్ పీరియడ్, ఈ మధ్యకాలం ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలో ఉండేటువంటి వాళ్ళు ఏడు వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ ఏడు వేల కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ ఫైళ్ళన్నీ కూడా అవి పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఇట్లా ఉండగా రైతుల ఆత్మహత్యలు నాలుగు వందల నలభై దాటింది.